హాయ్ అండి. ఈరోజు వీడియోలో బండ గుర్తులతోటి బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. చాలామంది ఒక బండ గుర్తు చెప్పేసేయండి అక్క అని అడుగుతున్నారు. మీ బ్లౌజులు మీరు కుట్టుకోవాలనుకుంటే ఈ బండ గుర్తులు అయితే పర్లేదండి. కానీ బయట వాళ్ళ బ్లౌజ్ కుట్టాలంటే మాత్రం అందరికీ ఒకలా బాడీ పర్సనాలిటీ ఉండదు. బాడీ చెస్ట్ అనేది సేమ్ ఉన్నా కూడా కొంచెం కొంచెం మార్పులు అనేవి ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే నేను చెప్తాను బండ గుర్తులతోటి. సో మీరైతే మీ బ్లౌజుల మీద ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి పెద్ద సైజ్ అయితే 1 మీటరు, చిన్న సైజ్ అయితే 80 సెంటీమీటర్స్ లైనింగ్ అయితే తీసుకోండి. నేనైతే 1 మీటర్ తీసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇది ఒక గుర్తు అనమాట. అంటే హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా 4 ఫోల్డింగ్స్ అయితే ఉండాలి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా వేయండి లైన్. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనకి కింద బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ తోటి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందని. ఇది ఒక బండ గుర్తు అనమాట. ఆర్మ్ లూజ్ ప్రకారమే చంక డౌన్ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి, ఓకేనా, బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 7.5 ఇంచులు వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 7 మీద 6 గీతలు వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాలి. ఇది ఒక బండ గుర్తు. ఏడో నెంబర్తో వస్తే 3 ఇంచులు. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకుని క్రాస్గా 7.5 అంటే 7.6కి మార్కింగ్ వేయండి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు క్రాస్గా లైన్ వేయండి. ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు వేసుకోండి. తర్వాత వచ్చేసి స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని అక్కడ ఒక స్ట్రైట్గా పైకి లైన్ వేయండి. ఇది ఇంకొక బండ గుర్తు చెప్తాను. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచు ఏడో నెంబర్తో వస్తే ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే పైన షోల్డర్ దగ్గర. ఇది ఒక రెండవ బండ గుర్తు అనమాట. ఓకేనా. ఎల్ షేప్ దగ్గర మీకు 1.5, పైన షోల్డర్ దగ్గర ఎవరికైనా మీకు ఒక 1 ఇంచు. కరువు తిరిగిన తర్వాత ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఈ సైజు ఆ సైజు అని ఏం లేదండి, ఏ సైజు వాళ్ళకైనా కరువు తిరిగిన చోట అలా కరువు తిరుగుతుంది కదా, స్ట్రైట్గా ఒక లైన్ వచ్చి కరువు తిరుగుతుంది కదా, అది కిందకు ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు అనమాట. మార్కింగ్ వేసుకుని లోతు అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఈ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసుకుని ఇలాగా లోతు అనేది కట్ చేసుకోండి. ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ హుక్స్ అనమాట. అందుకని బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి.
ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎంత వచ్చింది మనకి ఆర్మ్ లూజు 6 మీద 7 మీద 6 గీతలు. ఓకేనా? ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనకు వచ్చేసి 8.6 అనమాట. ఓకేనా? 7.6 7 మీద 6 గీతలకి ఒక 1 ఇంచ్ కప్పితే 8 మీద 6 గీతలు అంటే పోన్లే 8.5 అనుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. 8.5కు ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజులు కొంచెం హైట్ అయితే పెంచమన్నారు. సో నేనైతే హైట్ పెంచాను ఇలాగా. పెంచిన తర్వాత కింద ఖర్చులు వదిలేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్కి తిన్నగా ఇలా పట్టేసుకుని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. కింద కూడా కొంచెం దింపండి, హైట్ పెంచాం కదా. వీపు పార్ట్ హైట్ చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకు నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది అనమాట. కింద ఎంతైతే 8.5కి మార్కింగ్ వేసామో పైన కూడా అంతే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు మళ్ళీ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి 2.25 వరకు తీసుకోవాలి. 2.25 కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. 2.2. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. ఇది ఒక బండ గుర్తు అనమాట. 2.2, ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. నెక్ పక్కన ఒక పావు ఇంచు ఖర్చు కూడా తీసుకోండి. 2.2కి మార్కింగ్ వేసిన తర్వాత నెక్ పక్కన ఒక పావు ఇంచు, ఆ పావు ఇంచు దగ్గరించి మన చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి తీసుకోండి ఒక హాఫ్ ఇంచు. ఓకేనా? నాకు వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.7 వచ్చింది, 5 మీద 7 గీతలు. ఇదే మార్కింగ్ ఇక్కడ వేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేయండి ఇలాగా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకొని సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. ఈ కార్నర్ దగ్గర 1.25 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. 1.25 కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలింది. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ చూద్దాం. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి 7 మీద 6 గీతలు వచ్చిందా లేదా అని. రాకపోతే కిందకో పైకో దింపుకోవాలండి. సో నాకు రాలేదు, అది చూస్తున్నా కరెక్ట్గా వచ్చిందా లేదా. గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇక చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను. అది కరెక్ట్గా లేకపోతే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది? 30 ఇంచులు. 7.5 డాట్ కోసం 1 ఇంచు కలిపితే 8.5. 8.5కు ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతే, ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూసారు కదా, ఫ్రంట్ పార్ట్లో కోరాస్ ఉండాలన్నమాట, మన వైపుకు ఉండాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా వేసేసేయండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసేసుకోవాలి. ఇప్పుడు యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ చంక దగ్గర కూడా అంతే. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ డీప్ దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, వీపు పార్ట్ సైడ్ కూడా అంతే. ఇప్పుడు చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చుకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు front part height, neck deep రెండు కూడా ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడండి. నాకు 12 మీద 7 గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ అనేది 2.5 ఇంచులు అయితే ఉండాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. నాకైతే 6.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ వచ్చింది, అంటే 6.7 వచ్చింది. మనము 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి కదా, నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది తక్కువ అవ్వకుండా ఉండటానికి 2 గీతలు ఎక్కువ ఇచ్చుకోవాలి. అంటే 6.9 అనమాట, ఒక గీత తక్కువ 7 7. సో ఇలాగా నేను చూపించినట్టు ఎల్ షేప్ ఇచ్చేసుకుని కొంచెం రౌండ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అనేది తీసుకోవాలన్నమాట. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. డాట్ హైట్ వచ్చేసి డాట్ హైట్ ఖర్చులతో కలిపి కింద మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా మంచిగా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక డాట్ అయితే వేసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనమాట. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇక్కడ చూడండి, కొంచెం ఎక్కడికైతే మనం 2.5 ఇంచులకి మార్కింగ్ వేసామో అక్కడ మార్కింగ్ వేసుకోవాలి క్రాస్గా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఈ నెక్ దగ్గర కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర కూడా రౌండ్గా కట్ చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా అడుగు భాగంలో ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఒక పావించి టేపుని వదిలేయాలి. ఒక పావించి టేపుని వదిలేస్తే మనకి ఎంత రావాలంటే 2.5 ఇంచులు అయితే రావాలండి. ఇప్పుడు ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఎందుకంటే మనం వెనకాల పట్టి అతకడానికి కావాలి, నడుము దగ్గర పట్టి అతకడానికి. సో కాబట్టి 1.5 ఇంచులతోటి కట్ చేసేసేయండి. ఇలాగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసేయండి. కుట్టేటప్పుడు నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఈ క్లాత్లోనే మన షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేయాలి. ఇక్కడ ఏమైనా లైన్ వంకరగా ఉంటే కొంచెం స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ అయినా నార్మల్ స్కేల్ అయినా సరే. ఇక్కడ కొంచెం ఇలా వంకరగా ఉంది. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. పొడుగు వచ్చేసి 15.5 ఇంచు, సారీ 10.5 ఇంచులు. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, మెయిన్ డాట్ వైపుకి 3 ఇంచులు, షేప్ దగ్గర 2.5. ఇవన్నీ కొలత నేను ఆది బ్లౌజ్ నుంచి తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి మీకు తెలిసిందే కదా, బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని ఎంత వచ్చిందో ఒక పావు ఇంచు టేప్ను వదిలేసి తెలుస్తుంది. అదే ఉక్సు పట్టి వైపుకి అయితే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేయాలి. మెయిన్ డాట్ దగ్గర కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేయాలి. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్ మనకి ఇక్కడ ఇలా షేప్ వస్తుంది. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే అక్కడ రెండవ క్లాత్ అయితే ఉంటుందన్నమాట.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదండి, ఇలాంటి బండ గుర్తులతో కనుక మీరు బ్లౌజ్ కట్ చేస్తే కుదురుతుంది. కానీ మీరు తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో అంతే తీసుకోండి. సో అలా తీసుకుంటాం వల్ల వాళ్ళకి ఫుల్ షోల్డర్స్ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అని ఈజీగా తెలిసిపోతుంది. కానీ మీరు బాడీ కొలతలు తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది. నార్మల్గా బ్లౌజ్తో అయితే మాత్రం ఇలాగే తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.